ఆయన
ఏమైంది? ఏ పోతే ఒకటి వేద్దాంలే కానీ కాదు.
నలభై ఐదు రోజుల నారు దీన్ని నర్సరీ నుంచి తీసుకురావడం జరిగింది. ఇది తలలు కూడా ఏం కోయలేదండి, డైరెక్ట్గా వేయటం జరుగుతుంది.
నా పేరు పెద్దమల్ల నరేందర్, మా సుజాత నగర్, సుజాత నగర్ మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. ఈరోజు Reha కంపెనీ వాళ్ళది శాంపిల్ నారిచ్చారు. ఈరోజు నాటేయటం జరుగుతుంది.
ఇది ఒక ఎకరా ఎన్ని ప్యాకెట్లు ఇచ్చారండి?
నాలుగు ప్యాకెట్లు, ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ నాలుగు ప్యాకెట్లు ఇచ్చారు.
అంటే ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ నాలుగు ప్యాకెట్ ఒక ఎకరానికి వస్తుందండి నారు అది.
ఎకరానికి వస్తే ఇంకా మిగులుతుంది కూడా.
అంటే ఇప్పుడు మీరు ఇది నర్సరీలో పెంచారండి నారు, లేక నర్సరీ నారండి?
నర్సరీ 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 నారే ఇప్పుడే నర్సరీ నుంచి తీసుకొచ్చి వేస్తున్నారు కూలోళ్ళు.